Friends, ఈ లోకంలో తల్లిని మించిన దైవం ఎవ్వరూ ఉండరు కాబోలు. అసలు తల్లి లేకపోతే ప్రపంచమే ఉండదు కదా. తల్లి తన కడుపులో తొమ్మిది నెలలు మోసి బిడ్డలను కంటుంది. కానీ ఆ తొమ్మిది నెలలు ఆ తల్లి ఎంత బాధ మోస్తుందో ఎవ్వరికీ సరిగ్గా తెలీదు. ఆ తరువాత బిడ్డలు పుట్టేటప్పుడు ఎంత నొప్పి భరిస్తుందో కూడా తెలీదు. తల్లి లేకపోతే మనిషి జన్మే లేదు. ఇది వాస్తవం. ఈరోజు ఈ వీడియోలో ఒక సంఘటన గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక కన్నీటి కథ. ఇది వింటే మీకు కూడా తెలియకుండానే కళ్లలో నుంచి నీళ్లొస్తాయి. ఫ్రెండ్స్, ఇది ఒక తండ్రి కొడుకుల కథ. ఒక తల్లి తన బిడ్డ కోసం ప్రాణత్యాగం చేసిన కథ. ఈ మొత్తం సన్నివేశం గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ప్రతిసారి లాగానే ఈసారి కూడా మీకు ఒక విన్నపం. మీలో ఎవరైనా సరే మా ఛానల్ని ఇప్పటికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయాలి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇది రంజాన్ మాసం. మీకు తెలుసు కదా, ఈ మాసం ప్రతి ముస్లింకి చాలా పవిత్రమైంది. ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఏమీ తినకుండా ఉపవాసాలు పాటిస్తూ ఆ దేవుడికి చాలా దగ్గరగా ఉంటూ ప్రతిరోజు ప్రతి నిమిషం అల్లాహ్ ఆరాధనలో మునిగి తేలుతూ ఉంటారు. అయితే ఈ రంజాన్ మాసంలో ఒక ఇంట్లో ఒక విషాదం నెలకొంది. ఆ ఇంట్లో ఉన్న తండ్రి కొడుకులు విషాదంలో మునిగిపోయారు. ప్రపంచం మొత్తం ఎంతో ఆనందంగా భక్తిగా ఉండే వేళ వీళ్లు మాత్రం శోక సముద్రంలో మునిగిపోయారు. అసలు ఎవరా తండ్రి కొడుకులు? అసలు వాళ్ళలా శోక సముద్రంలో మునిగిపోయేంతగా ఏం జరిగింది తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోలో ఒక తండ్రి పక్కనే తన కొడుకు చేతిలో అప్పుడే పుట్టిన పసిబిడ్డతో ఏడుస్తూ కనిపిస్తున్నారు కదా. అసలు కథ ఇక్కడే మొదలైంది. వారు ఆ క్షణం ఆసుపత్రిలో ఉన్నారు. ఆ తండ్రి తన భార్యను డెలివరీ కోసం ఆసుపత్రికి తీసుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి మీద ఆ దేవుడి చల్లని చూపు ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజు ఆ తండ్రి తన భార్యను ఆసుపత్రిలో జాయిన్ చేశాడు. నిజానికి ఆవిడ డెలివరీ డేట్ ఆ రోజు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఆ తల్లి ఆరోగ్యం ఉన్నట్టుండి పాడైంది. ఒక్కసారిగా ఆరోగ్యం క్షీణించడంతో వారికి ఏం చెయ్యాలో అర్థమే కాలేదు. ఆమెను పరీక్షించిన ఆ డాక్టర్లు వెంటనే ఆమెకు ఆపరేషన్ చెయ్యాలి అని సూచించారు. ఇటుపక్క ఆ తండ్రికి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. మరోపక్క ఆ బిడ్డకు తన తల్లికి ఏం జరుగుతుందో తెలియని వయస్సు. అలా ఇద్దరూ చాలా ఆవేదనతో డాక్టర్ వైపు చూస్తూ ఉన్నారు. బిడ్డ పుట్టే సమయం దగ్గర పడుతూ ఉంది. మరోపక్క ఆ తల్లి ఆరోగ్యం ఉన్నట్టుండి మరింతగా క్షీణించింది. ఇక ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా డాక్టర్లు ఆ తల్లిని ఆపరేషన్ కోసం ఐసీయూలోకి తీసుకెళ్లారు. అయితే బయట నుంచున్న ఆ తండ్రి కొడుకులు మాత్రం ఏది ఏమైనా కానీ ఆ అల్లాహ్ దయ తమ మీద ఉంటుంది, లోపల నుంచి మంచి శుభవార్త వింటామని ఎదురు చూస్తున్నారు. సమయం గడుస్తుంది, కానీ డాక్టర్లు బయటకు రాలేదు. అయితే అప్పటికే ఆ తల్లి ఆరోగ్యం పాడైన కారణంగా ప్రసవం సమయంలో ఆరోగ్యం మరింతగా విషమించింది. డాక్టర్లకేం చెయ్యాలో అర్థం కావడం లేదు. ఏదైనా చేసి కాపాడదామంటే అప్పటికే చెయ్యి దాటిపోయింది. ఇక చేసేదేం లేక ఒక డాక్టర్ బయటకు వచ్చి ఆ తండ్రితో, మేము ఇద్దరిలో ఎవ్వరో ఒక్కరినే కాపాడగలం అని, లేదంటే ఇద్దరూ మీకు దక్కరు అని ఆవేదనతో చెప్పాడు. ఇది విన్న ఆ తండ్రికి గుండె పగిలినంత పని అయింది. శుభవార్త విందామని ఎదురు చూస్తుంటే డాక్టర్లు ఇలా చెప్పడం చూసి దుఃఖంలో మునిగిపోయాడు. ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అస్సలు అర్థం కావడం లేదు. వారు చేసేదేం లేక ఆ అల్లాహ్ని ప్రార్థించడం మొదలుపెట్టారు. డాక్టర్లు కేవలం ఎవరో ఒకరినే రక్షించగలరు, కానీ ఆ అల్లాహ్ అయితే ఇద్దరినీ ఏకకాలంలో కాపాడగలడు అనేది అతని నమ్మకం. అప్పటికే ఆపరేషన్ మొదలైంది. డాక్టర్లు ఇద్దరినీ కాపాడేందుకు ఎంతగానో ప్రయత్నించారు. కానీ విధి మరోలా నిర్ణయించినట్టు ఉంది. ఆపరేషన్ సమయంలో ఆ తల్లి బిడ్డను కన్నాక కన్ను మూసింది. పాప మాత్రం చాలా బాగుంది, క్షేమంగా ఉంది. కానీ తల్లి మాత్రం చనిపోయింది. ఇదే అల్లాహ్ చేయాలనుకున్నది కాబోలు ఆ తల్లిని తన దగ్గరకు తీసుకుని బిడ్డను మాత్రం ఆరోగ్యంగా పుట్టేలా చేశాడు. మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలుస్తాడు అంటారు కదా, ఇదే అందుకు నిదర్శనం. బిడ్డను పుట్టించి తల్లిని తీసుకెళ్లిపోయాడు. అల్లాహ్ అనుకున్నది ఇదే కాబోలు అని ఆ తండ్రి ఎంతో ఏడుస్తున్నాడు. అప్పటి వరకు ఎంతో కొంత ఆనందకరమైన వార్త వింటామని ఎదురుచూసిన ఆ తండ్రి కొడుకులకు ఈ వార్త వారిని దుఃఖంలో ముంచేసింది. ఆ తండ్రి పడే వేదన వర్ణనాతీతం. లోపలి నుంచి నర్సు ఆ పుట్టిన బిడ్డను తీసుకువచ్చి ఆ అబ్బాయి చేతిలో పెట్టింది. అంతే, ఆ బిడ్డను చూసి వారిద్దరూ బిగ్గరగా ఏడవడం మొదలుపెట్టారు. వారిని ఎవ్వరూ ఓదార్చలేకపోతున్నారు. మరీ ముఖ్యంగా ఆ అబ్బాయినైతే పాపం ఎవ్వరూ కూడా ఓదార్చలేకపోతున్నారు. ఇప్పుడు వారు అనాథలుగా మిగిలిపోయారు. తన తల్లి రేపటి నుంచి కనిపించదు అని తెలిసి దానినే తలచుకుని కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. మరోపక్క ఆ నాన్న తన భార్య ఇక తిరిగి రాదు అని తెలిసి ఏడుస్తున్నాడు. మరోపక్క అప్పుడే పుట్టిన బిడ్డను తన చేతిలోకి తీసుకుని ఇప్పుడు మనల్ని ఎవరు చూస్తారు, అమ్మ లేకుండా మనం ఎలా బ్రతకగలమని భోరున విలపిస్తున్నారు. ఫ్రెండ్స్, తల్లి అంటే అంతే, తన ప్రాణమిచ్చి అయినా తన బిడ్డలను కాపాడుతుంది. అదేదో సినిమాలో చెప్పినట్టు లోకంలో తల్లిని మించిన యోధులు లేరు అనే మాట ముమ్మాటికి నిజం. తల్లి తన బిడ్డలను కంటికి రెప్పలా చూసుకుంటుంది, ఎటువంటి హాని జరగకుండా చూసుకుంటుంది. ఈరోజు ఈ కథలో అది మరోసారి నిరూపితమైంది. రంజాన్ రోజు ఆ బిడ్డలకు తల్లి దూరమైంది. పవిత్ర మాసంలో ఇలా జరిగింది. ఆ తండ్రి కొడుకుల పాపం జీవితాంతం తల్లి లేకుండానే బతకాలి. ఆ అల్లాహ్ వారికి చాలా ధైర్యం ఇవ్వాలి అని కోరుకుందాం. ఫ్రెండ్స్, చూశారు కదా, లోకంలో తల్లిని మించిన దైవమేదీ లేదు.
తల్లి లేకపోతే దేవుడు కూడా లేడు. కాబట్టి తల్లిని మనం గౌరవించాలి. తల్లిని ఎప్పుడూ ప్రేమగా చూసుకోవాలి. ఆ తల్లే లేకపోతే మనమే లేము, ప్రపంచం కూడా లేదు. కాబట్టి మీరు మీ తల్లిని బాగా చూసుకోండి, ఎప్పుడూ బాధ పెట్టవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.